Hello all, welcome to Suvidha Sunny. ఇవాళ మనం చేసుకోబోయే హెల్దీ స్నాక్ ఉండ్రాళ్ళు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కడాయిలో 1 టీ స్పూన్ నెయ్యి వేడి చేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించి 2.5 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులో కావలసినంత ఉప్పు, 1 కప్పు పచ్చిశనగపప్పు గంట పాటు నానబెట్టుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు బియ్యపు రవ్వను వేసుకుని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొన్ని నిమిషాల పాటు రవ్వ బాగా ఉడికే వరకు ఉడికించాలి. ఇలా రవ్వ చక్కగా ఉడికాక గోరువెచ్చగా అయ్యే వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా రవ్వ గోరువెచ్చగా అయిన తరువాత చిన్ని చిన్ని ముద్దలు తీసుకుని ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉండ్రాళ్లను స్టీమ్ చేసుకోవడానికి ఒక స్టీమర్లో నీరు పోసుకుని బాగా మరిగించి నెయ్యి రాసిన ప్లేట్లలో ఉండ్రాళ్ళు పెట్టి స్టీమర్లో పెట్టాలి. దానిపైన మూతను మూసి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఉండ్రాళ్ళు చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికాక 5 నిమిషాల పాటు వదిలేసి సర్వ్ చేసుకోవాలి. అంతే, హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ ఉండ్రాళ్ళు రెడీ. మా రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe and comment చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. అంతవరకు see you. Thanks for watching.